ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ప్రభువుని ఎప్పుడైతే నువ్వు ఆరాధించడానికి సిద్ధపడతావో, దేవుని సన్నిధికి రావడానికి కుటుంబం అంతా ఎవరైతే ఇష్టపడతారో వారి జీవితంలో ప్రభు ఎనలేని కార్యములు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన సన్నిధికి వచ్చేవారిని ఒట్టి చేతులతో పంపించడు. ఆయన సన్నిధికి వచ్చేవారిని నిండారుగా దీవిస్తాడు. చూడండి, మనం దేవుని నమ్మిన తర్వాత దేవుని కాకుండా ఏ దాన్ని ఆయన కంటే ఎక్కువగా ప్రేమించకూడదు. చూడండి, యాకోబు తన జీవితంలో రాహేలును చూశాడంట. రాహేలును చూశాడు ఒక్కసారి చూసి ఆమె ప్రేమలో పడిపోయాడు. ఇక ప్రభు లేదు, ఆయన చేసిన వాగ్దానం మర్చిపోయాడు, ఆయన చూపించిన దర్శనం మర్చిపోయాడు. ఇక ఈమె కోసం అక్కడ పడిగాపులు కాసి ఆ మేకలు కాచుకొని ఆ కొండలమ్మడి తిరుగుతూ ఆ కాళ్లకు మరి చెప్పులు లేకుండా ఆ కంప గీక్కొని భయంకరంగా ఆమెనే ప్రేమిస్తా ఉన్నాడు, ఆమెనే సేవిస్తా ఉన్నాడు. ప్రభువును మర్చిపోయాడు. చూడండి, మనం ఎప్పుడైతే ప్రభువును మైమర్చిపోతామో దేవుడు నీకు తోడే ఉంటాడేమో కానీ మరి నిన్ను చూచి చూడనట్టుగా ఉంటాడు. నీ జీవితంలో ఆయన జోక్యం కలగజేసుకోవాలంటే మొదటి ప్రాధాన్యత నీ హృదయంలో ఆయనకి ఇవ్వాలి. ఒక వాక్యం మీకు జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనం, దేవుడు ఆత్మ గనుక ఆయన్ని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలెను. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన ఆత్మదేవుడు అండి, నీతో ఉండే దేవుడు, నిన్ను నడిపించే దేవుడు, నీపై కృప చూపించే దేవుడు. ఇవన్నీ యాకోబు మర్చిపోయి ఫుల్గా మునిగిపోయాడు ప్రేమలో. కానీ తనకు ఎప్పుడు ఎప్పుడు మరలా దేవుని దగ్గరికి వెళ్ళాలంటే భయంకరం కష్టం వచ్చినప్పుడు, ప్రాణభయం పట్టుకున్నప్పుడు, మహావేదన కలిగినప్పుడు, యబ్బోకు రేవు దగ్గర ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు దేవుడు మరలా అతన్ని కరుణించాడు, కటాక్షించాడు. ఇశ్రాయేలుగా గొప్ప దీవెన ఆయనకు అనుగ్రహించాడు. ఎప్పుడు? ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు. ఈరోజు దేవుని పాద సన్నిధికి నువ్వు రావడానికి ఇష్టపడుతున్నావా? కష్టంగా వస్తున్నావా? ఇష్టంగా వస్తున్నావా? ఇష్టంగా వస్తే యాకోబును దర్శించిన దేవాదేవుడు తన సన్నిధిలో నిన్ను దర్శిస్తాడు, నీపై కృప చూపిస్తాడు, నీకున్న ప్రాబ్లం తొలగిస్తాడు, నీకున్న సమస్య తొలగిస్తాడు, నీకున్న రోగం తొలగిస్తాడు. నువ్వు ఏ బంధకములలో పడి ఏడుస్తున్నావో, ఏ బంధకంలో పడి మూలుగుతున్నావో, ఏ బందీ గృహంలో పడి అల్లాడుతున్నావో అక్కడి నుంచి విడిపించగల సమర్థత కలిగిన స్థలం ఏంటంటే ప్రభు పాద సన్నిధి. ఆలోచించకు, ఈరోజు ఏం పని లేదు కదా వెళ్దాంలే అలా రాకు. అన్ని పనులున్నా మానేసి నువ్వు దేవుని సన్నిధికి నీ కుటుంబాన్ని తీసుకొస్తావు చూడు, అది ప్రభు చూస్తావు. యాకోబు విషయంలో చాలా సంవత్సరాలు జోక్యం చేసుకోలేదండి. ప్రభు పాదాల దగ్గరకు వచ్చేంత వరకు. ఆయన పాద దగ్గరకు వచ్చిన తర్వాత నీ జీవితంలో ఒక అద్భుతం చూస్తావు, ఒక గొప్ప ఆశీర్వాదం చూస్తావు. కాబట్టి కలిసి రండి, కుటుంబాన్ని తీసుకుని రండి, దేవుని యందు భయభక్తులు కలిగి రండి, ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించగలిగే సిద్ధ మనసు కలిగి రండి. తప్పకుండా నువ్వు విడుదల పొందుతావు, తప్పకుండా ఆశీర్వాదం పొందుతావు.
అలాంటి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించి ఈ వాక్య ప్రకారం నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్యా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించే ఒక సిద్ధ మనసు ప్రతి బిడ్డలకు దయచేయండి. ఏ లోక మనసు కాకుండా, పాపం కలిగిన మనసు కాకుండా నిన్ను ఆరాధించే మనసు ప్రతి వారికి దయచేయండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.